For any advertisements contact us 9885272720.
ఈ వినాయకుడు కూడా ఉన్నారు దీంట్లో. అది ఏ చెక్కతో చేసింది గురుగారు?
విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుడు అంటే మొదటి దేవుడు, ఆది దేవుడు, గణములందరికీ అధిపతి, సమస్త గణాలకు అధిపతి అయినా.
అవును,
ఇది ఇప్పుడు karungali మాలను చూపించాను కదా, ఆ karungali అనేటువంటి వుడ్డుతో చేసినటువంటి విఘ్నేశ్వర స్వరూపం ఇది.
అవును,
karungali, అందులో కాళికాదేవి ఉంటుందని చెప్పాను కదా, ఇక్కడ విఘ్నేశ్వర స్వరూపం ఉంది. ఇద్దరు తల్లి కొడుకులే కదా. కాబట్టి ఇక్కడ దుర్గా గణపతి మంత్రము 1,20,000 సార్లు చెప్పి హోమం చేసి ఆ మంత్రశక్తిని ఈ విగ్రహం రిజిస్టర్ చేసి, అంటే ప్రాణప్రతిష్ఠ చేసి తర్వాత అందిస్తాను. ఇది ప్రాణప్రతిష్ఠ విగ్రహం. అంటే దీన్ని తీసుకుని పెట్టుకోవడం వల్ల ఈరోజు రాష్ట్రంలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సమస్య కులదైవం ఎవరో తెలియదు ఎవరికి. నాకు గురుగారు మాకు కులదైవం అంటే వెంకటేశ్వర స్వామి అంటున్నారు. వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం.
కలియుగ.
కులదైవం అంటే ఓ వేప చెట్టు కిందనో, ఓ మామిడి చెట్టు కిందనో, ఓ రావి చెట్టు కిందనో, ఓ మర్రి చెట్టు కిందనో, చెట్ల కిందనే పెడతారు, పూజిస్తారు, ఆరాధిస్తారు. కానీ వాళ్ళకు పెద్దవాళ్ళు ఆ వంశానుగతంగా ఆ నాలెడ్జ్ని, విజ్ఞానాన్ని అందివ్వకుండా వదిలేశారు. ఇంకా వీళ్ళు ఎవరిని ఆరాధించుకోవాలో తెలియకుండా వెంకటేశ్వర స్వామి ఆయన కలియుగ దైవం. కానీ కులదైవం వేరు. ఆ కులానికి మాత్రమే, ఆ సర్నేమ్కి మాత్రమే, ఆ వంశానికి మాత్రమే దైవం ఉంటుంది. మొట్టమొదటి సిగ్నేచర్ ఆధార్ కార్డు లాంటి దేవత. కుల దైవం యొక్క అనుమతి లేకుండా ప్రపంచంలో ఎక్కడ తిరిగినా, ఎన్ని క్షేత్రాలు తిరిగినా దైవ అనుగ్రహం రాదు.
పోయినసారి నాకు మీరు పితృలు, పెద్ద పితృలకు కూడా పూజలు చేయాలి అని కూడా చెప్పారు.
పితృదేవతలు, కులదేవత ఇద్దరు ఇంపార్టెంటే.
ఇంపార్టెంట్.
వాళ్ళు లేకపోతే మనకి ఈ శరీరం, ఈ జన్మ లేదు.
అవును,
ఈ కులదేవత లేకపోతే మన కులం అభివృద్ధి చెందదు.
అవును,
పెద్దవాళ్ళు అందకపోవడం వల్ల కులదేవత పోయింది, పెద్దవాళ్ళని మనం మొదలు చేసుకోలేకపోతున్నాము. కాబట్టి కులదేవత అనుగ్రహాన్ని వేగంగా ఆకర్షించి అనుగ్రహించేటువంటి విగ్రహం ఇది.
ఓకే.
Karungali, కాళికాదేవి, విఘ్నేశ్వరుడు తల్లి కొడుకులు. విఘ్నేశ్వరుడు సమస్త గణాలకు అధిపతి, మానవ గణానికి కూడా ఆయన అధిపతి. కులదేవత కాళికాదేవి కులదేవతగా ఆరాధించి చక్కగా ధూపదీప నైవేద్యాలు పెట్టి ఈ విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల తల్లి కుమారుల యొక్క అనుగ్రహం.
అంటే మీరు ఇక్కడ నాకు కావాల్సింది ఇప్పుడు హోమంలో చెక్కను పెడతారా, విగ్రహాన్ని పెడతారా?
విగ్రహాన్ని పెడతారు, విగ్రహాల స్వరూపాలు పెట్టి చేస్తారు.
విగ్రహాన్ని పూజలు చేస్తారు.
కాబట్టి కులదైవ అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళందరూ కూడా చక్కగా తీసుకోవచ్చు. ఇది జాతకానికి సంబంధం లేదు.
ఓకే.
కులదైవం ఉన్నవాళ్ళు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అందరూ కూడా ఈ విగ్రహాన్ని తీసుకోవచ్చు. అందుకే ఇంత వివరణ ఇవ్వడం జరిగింది.
పూజ గదిలో పెట్టుకొని పూజ చేస్తారు.
పూజ గదిలోనే పెట్టాలి. మరి ఈ విగ్రహాన్ని పెట్టినప్పుడు మరి కాళికాదేవికి ఏమో నాన్ వెజ్ తినచ్చు అని చెప్పాను. ఇక్కడ విఘ్నేశ్వరుడికి నాన్ వెజ్ పనికిరాదు. కాబట్టి నాన్ వెజ్ చేసినప్పుడు పూజ రూమ్కి కర్టన్ వేసేయాలి. ఇంట్లో లేడీస్ మంత్లీ సైకిల్ అయినప్పుడు కొన్ని ఇబ్బంది వస్తుంది, 5 రోజుల పాటు, 5 నుంచి 7 రోజుల పాటు. అప్పుడు పూజ చేయకుండా పర్వాలేదు. మరి ఇల్లు విడిచి మనం ఎక్కడన్నా బంధువుల ఇంటికి లేదా ప్రోగ్రామ్స్ పరంగా ఒక 4-5 రోజులు బయట వెళ్ళినప్పుడు పూజ చేయకుండా పర్వాలేదు. చక్కగా అప్పుడప్పుడు శుద్ధ జలంతో అభిషేకం చేసి ఆ నీళ్ళను తీర్థంగా స్వీకరించడం కూడా చాలా మంచిది.
ఓకే.
ఇంటర్నల్గా కూడా వెళ్ళిందంటే కూడా మనకు ఎన్నో దోషాలు పోతాయి.
అంటే దాని పైన నీళ్లు పోసి శుద్ధి చేసుకున్నప్పుడు
అభిషేకము అప్పుడప్పుడు, ప్రతిరోజు అవసరం లేదు. ఒకవేళ చేసుకున్న ఈ చెక్క ఏమీ కాదు. కాబట్టి నైవేద్య ప్రియుడు విఘ్నేశ్వరుడు. మరి నైవేద్యం ఏం పెట్టాలి? ఉడికించిన ఆహార నైవేద్యం పెట్టకూడదు.
బెల్లం పెట్టమన్నారు నాకు.
భగవంతుడి అంత గొప్పగా మనం వండలేము.
అవును,
కాబట్టి డ్రై ఫ్రూట్సు, బెల్లము, అటుకులు, కలకండ, చెరుకు రసము, తేనె, ఇట్లా ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టచ్చు. మరి పాలు ఎందుకు పెట్టకూడదు అంటే పాలు ప్యాకెట్ పాలు వచ్చేసాయి, అవి మొత్తం మిక్సింగ్ అయిపోయింది. పాలు లాంటివే తప్పితే పాలు కాదు అవి. కాబట్టి అది దోషమవుతుంది. అటువంటి కలుషితమైన ఆహారము దైవానికి నైవేద్యంగా పెట్టకూడదు.
పెట్టకూడదు.
ఒకే ఆవు పాలు ఉంటే కొద్దిగా తీసి సమర్పించవచ్చు.
చాలా.
అది కష్టమైంది కాబట్టి అది కాకుండా ఇతరత్ర నేను చెప్పిన వాటి ఏదైనా పెట్టుకోవచ్చు, సమర్పించుకోవచ్చు.
ఓకే.
విడి పువ్వులు పెట్టచ్చు, అంటే మనం దండ వేయలేం కాబట్టి చుట్టూ విడి పువ్వులు పెట్టి నమస్కరించుకోవచ్చు. అరగుంజులు తీసుకుంటే సరిపోతుంది. గుంజులు అరగుంజులు అంటే సగమే వంగి పైకి లేమని చెప్తున్నా. విఘ్నేశ్వరుడు అరగుంజులే పెట్టాలి, పూర్తిగా కింద కూర్చుంటే ఫలితం రాదు.
ఓకే. హాఫ్.
అరగుంజులు పెట్టినప్పుడు మన మూలాధార చక్రం యాక్టివేట్ అవుతుంది. వెన్నెముకలో మూలాధార చక్రంలో విఘ్నేశ్వరుడు ఉంటాడు. సగమే వంగి లేయడం వల్ల మూలాధార చక్రం యాక్టివేట్ అవుతూ ఉంటుంది. మూలాధార చక్రం అంటే మూలాధారం అంటే ఏంది? మదర్ డాక్యుమెంట్స్ అంతా అక్కడే ఉంటాయి. మన జీవితానికి సంబంధించిన అన్ని సమస్యలకు పరిష్కారం అక్కడే ఉంటుంది. మూలాధార చక్రం ఎవరికైతే యాక్టివేట్లో ఉండదో వాళ్ళకి హుషారు ఉండదు, నిద్ర లేరు, చదవరు, ఏది వద్దంటూ ఉంటారు. వాళ్ళకి మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసే ఎక్సర్సైజెస్ చెప్పిస్తే చాలు. అందుకే ఈ విఘ్నాలు మూలాధారం అంటే మదర్ డాక్యుమెంట్స్ మనకు యాక్టివేట్ కావాలంటే విఘ్నేశ్వరుని తిరిగిపోతారు, ఆ విఘ్నాలను ఎగిరిపోతాయి, అరగుంజులు తీస్తారు. అది గుంజులలో ఉన్నటువంటి రహస్యం.
ఓకే.
మరి చెవులు ఇలా పట్టుకుంటారు, కుడి చెయ్యి ఇలా పైకి, ఎడమ చెయ్యి ఇలా పైకి పెట్టుకుంటారు. ఇలా ఇలా పట్టుకోవాలి, గట్టిగా అదమకూడదు.
ఇట్లా 2 ఫింగర్స్తో.
మీ కిడ్నీలు ఎలా ఉంటాయి మీరు చూసారా? చూసారా? మీ చెవులు ఏ షేప్లు ఉంటాయి అదే షేప్లో మీ కిడ్నీలు ఉంటాయి. ప్రతి ఒక్కరి చెవులు ఏ షేప్లు ఉంటాయో అదే షేప్లో లోపల కిడ్నీలు ఉంటాయి. ఈ అరగుంజులు ఇలా పట్టుకొని తీయడం వల్ల కిడ్నీలు కూడా యాక్టివేట్ అవుతాయి, ఆరోగ్యం గ్రోత్ అవుతుంది. మన లివర్ డ్యామేజ్ ఏంటంటే మన కళ్ళు కలర్ మారుతాయి, అదే పచ్చరికలు జాండీస్ అంటారు.
అవును,
లివరు ట్రబుల్ని మన కళ్ళల్లో కలర్ సూచిస్తుంది. మన పిడికిలు ఎలా ఉంటుందో ఇలా పట్టుకుంటే అలాగే సేమ్ యాజ్ is heart ఎలా ఉంటుంది. మన ఇంటర్నల్ ఆర్గాన్స్ని మన ఎక్స్టర్నల్ ఆర్గాన్స్ సూచిస్తాయి.
సూచిస్తారు.
ఈ అరగుంజులు తీయడం వల్ల ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి. అన్ని రకాల విఘ్నాలు పోయి ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యము. కాబట్టి విఘ్నేశ్వర ఆరాధనలో ఇంత సూక్ష్మతలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ పనిలో పనిలో భాగంగా నేను వాటిని కూడా మీకు ప్రేక్షకులు తెలియజేయడం జరిగింది.
ఓకే.
చక్కగా ఈ విగ్రహం తెప్పించుకోవచ్చు.
ఎంత గురుగారు?
ఇది 1500 కొరియర్ చార్జెస్ కలిపి చక్కగా ఆరాధించుకోవచ్చు.